నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Thirupathi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ గా ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేసిండు. మనం అందరం కూడా మాట్లాడుకున్నాం. రేవంత్ రెడ్డి మంత్రి పదవి విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో అధిష్టానంతో డిస్కస్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత ఆరు గ్యారెంటీలకు సంబంధించిన అంశం కానివ్వండి, ఖమ్మం వరదలకు సంబంధించినటువంటి అంశంలో కొంత డిస్కషన్ జరగవచ్చు. రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి విగ్రహ అంశంలో కూడా రేవంత్ రెడ్డి అధిష్టానంతో డిస్కస్ చేయవచ్చు. తర్వాత అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో కూడా రేవంత్ రెడ్డి డిస్కస్ చేయవచ్చు అంటూ పెద్ద ఎత్తున చర్చలు వినబడ్డాయి. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని రేవంత్ రెడ్డి కలిసేటటువంటి అవకాశం ఉంది. దాదాపు ఖమ్మం వరదలకు సంబంధించినటువంటి విషయంలో ఐదు వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది కాబట్టి కేంద్రం దగ్గర నుండి ఒక రెండు వేల కోట్ల రూపాయల డబ్బుని రేవంత్ రెడ్డి నిధులు అడిగేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు వినబడ్డాయి. అయితే రేవంత్ రెడ్డి మొన్న ఆదివారం అంటే ఢిల్లీకి వెళ్ళినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందట. అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో త్వర త్వరగా డిక్లరేషన్ తీసుకోండి, బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోండి, ఈ అనర్హత వేటు అనేటటువంటి ప్రక్రియ ముందుకు పోకుండా చూడమని చెప్పి రేవంత్ రెడ్డితో అధిష్టానం చెప్పిందని ఒక చర్చ వినబడుతున్నది. ఆ అంశంతో పాటు రేవంత్ రెడ్డి అధిష్టానంతో కేవలం సోనియా గాంధీని కలిసేటటువంటి ప్రయత్నం చేస్తే సోనియా గాంధీ కలవలేదట. మల్లికార్జున ఖర్గేతో కేవలం రేవంత్ రెడ్డి ఇరవై నిమిషాల పాటు భేటీ అయ్యేటటువంటి ప్రయత్నం చేసినట్టే ఇరవై నిమిషాల కంటే ఎక్కువ మల్లికార్జున ఖర్గే రేవంత్ రెడ్డితో మాట్లాడలేదు. ఎందుకంటే మల్లికార్జున ఖర్గేకి రేవంత్ రెడ్డి పైన కొంత కోపం కనబడుతున్నది. ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు తెలంగాణ నుండి మల్లికార్జున ఖర్గేని కలవనీకపోతే పన్ను నిమురుతున్నాడట, కోపంతో ఊగిపోతున్నాడట. ఎందుకంటే గతంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో దాదాపు కాంగ్రెస్ అధిష్టానం తెలంగాణ కాంగ్రెస్ కి పన్నెండు సీట్ల టార్గెట్ ఇచ్చింది. కానీ కాంగ్రెస్ లో ఉన్నటువంటి సీనియర్లు పెద్దలు పద్నాలుగు సీట్లకు టార్గెట్ పెట్టుకున్నారు. పద్నాలుగు సీట్లు గెలిచి తీరుతాం, కేవలం ఎంఐఎంకి ఒక సీటు మినహాయిస్తే మొత్తం అన్ని సీట్లు మాయే, బీజేపీకి ఒక రెండు, బీఆర్ఎస్కి ఒకటో రెండో ఛాన్స్ వస్తాయి, అంతకు మించి వాళ్ళకి ఏది వచ్చేటటువంటి అవకాశం లేదనేటటువంటి రీతిలో కూడా కాంగ్రెస్ ఒక కఠినమైనటువంటి డిసిషన్ తీసుకున్నది. అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ప్రజల్లో ఒక నమ్మకం ఉండాలి, ప్రజలు ఆ అధికారంలో ఉన్న పార్టీకి ఇంకెక్కువ సీట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే దాదాపు ఐదు సంవత్సరాలు కొనసాగాల్సినటువంటి పరిపాలన కదా. ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో పరిపాలించాల్సినటువంటి కాంగ్రెస్ కి, అధికారంలో ఉన్న కాంగ్రెస్ కి పన్నెండు టార్గెట్ పెడితే దాంట్లో కేవలం ఎనిమిది మాత్రమే గెలుచుకున్నాయి. సరే, ఎనిమిది గెలిచిందని చెప్పి అధిష్టానం సంతోషపడిందా అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ భారతీయ జనతా పార్టీకి కూడా ఎనిమిది వచ్చినాయి. కాంగ్రెస్ కి బీజేపీకి వన్ పర్సెంట్ పడదు. నువ్వు డియా నేను డియా అనేటటువంటి రీతిలో కొనసాగిస్తూ ఉంటారు ఇద్దరు. ఇదే మూమెంట్లో కేంద్రంలో బీజేపీ అధికారం ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎనిమిది, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది, ఎంఐఎంకి ఒకటి, బీఆర్ఎస్ కు సున్నా. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏంది? ఎందుకు ఈ విధంగా వచ్చినాయి? ఒక్క సీటు కూడా ఎక్కువ ఎందుకు మీరు రాణించలేకపోయినారు? రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఒక్క సీటు రెండు సీట్లు ఎక్కువ వస్తే కాంగ్రెస్ ఇంకా బలంగా ఉంది, కాంగ్రెస్ కి ప్రజలు బీజేపీ కంటే రెండు సీట్లు ఎక్కువ ఇచ్చిర్రు, ఎక్కువ ఎక్కువ సీట్లు వచ్చినాయి అధికార పార్టీకి అని చెప్పి ఒక పేరు వస్తుండే, ఒక మంచి అంశం క్రియేట్ అవుతుండే. కానీ పార్లమెంట్ ఎన్నికలలో కూడా వీళ్ళు పెద్ద ఎత్తున కంగు తిన్నారు. పార్లమెంట్ ఎన్నికలలో అధిష్టానం ఇచ్చినటువంటి టార్గెట్ వీళ్ళు ఫెయిల్ అయినారు. తర్వాత ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి విషయంలో కూడా అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ కి సంబంధించిన సీనియర్ లీడర్లకు కూడా బాధ్యత అప్పగించిందట. ఈ ఆరు గ్యారంటీల పైన టకటక నిర్ణయాలు తీసుకోండి, వంద రోజులలో ఎన్ని చేయాలో అంతకంటే ఎక్కువనే చేయండి అని చెప్పి అధిష్టానం చెప్పినప్పటికీ బడ్జెట్ లేదు, డబ్బులు పుట్టనటువంటి పరిస్థితి, ఉన్న ఏదైతే అప్పులకే మేము పన్నులు కడతా ఉన్నాం అనేటటువంటి రీతిలో వీళ్ళు వడ్డీల గురించి అంతా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. కేవలం ఆర్టీసీ ఉచిత బస్సు మినహాయిస్తే మిగతా అన్ని కూడా చేయనటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. అదే ఆర్టీసీ బస్సుకు సంబంధించిన విషయంలో ఈ మధ్య కాలంలో డీలాక్స్ బస్సు కూడా తీసేసిన అనేటువంటి ఒక చర్చ నడుస్తున్నది. ఆర్టీసీ బస్సులు వాస్తవానికి ఆర్డినరీ, ఎక్స్ప్రెస్, లోకల్ బస్సులు, డీలాక్స్ బస్సులు ఇవి ఉంటుండే. తర్వాత రాజధాని కానివ్వండి, గరుడ కానివ్వండి, లేకపోతే సూపర్ లగ్జరీ, వీటికి లేవు, వీటికి డబ్బులు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో డీలాక్స్ బస్సు కూడా తీసేసినారట. ఇక పోను పోను ఎక్స్ప్రెస్ బస్సు కూడా తీసేసేటటువంటి అవకాశం ఉంది. కేవలం లోకల్ బస్సులు, ఆర్డినరీ బస్సులు, పచ్చ బస్సులు, ఎర్ర బస్సులు మాత్రమే ఉచితంగా తిరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. అది కూడా మహిళల కోసం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పినారు. దీంట్లో కోతలు పెడుతున్నారు అనేటటువంటి అంశంలో కూడా అధిష్టానం రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయిందనే చర్చ కూడా వినబడుతున్నది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం అధిష్టానానికి చెప్పినట్ట ఆర్థికంగా కొంత ఇబ్బంది అవుతున్నది, అవన్నీ కూడా సద్దుమణగాలంటే కొంత ఇబ్బంది, ఇలాంటి ఇబ్బందులు తప్పవని అధిష్టానానికి చెప్పే ప్రయత్నం కూడా చేసిన చర్చ వినబడుతున్నది. ఆ అంశం పైన కూడా మల్లికార్జున ఖర్గే సీరియస్ అయిందన్న చర్చ వినబడుతున్నది. తర్వాత ఫస్ట్ పాయింట్ వచ్చేసి అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం. ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు, ఈ పది మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు గతంలో కూడా మీరు హిమాచల్ ప్రదేశ్ లో చూసుకున్నా లేకపోతే ఇతర రాష్ట్రాలలో చూసుకున్నా కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చినాయి. అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీజేపీ పార్టీలోకి పోయినటువంటి నేతల పైన కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసిన పక్క రాష్ట్రాలలో కాంగ్రెస్ నుండి బీజేపీకి పోయిన వాళ్ళ పైన అప్పుడు కోర్టు సుమోటోగా తీసుకొని స్పీకర్ కి ఆదేశించింది. గతంలో హైకోర్టు పక్క రాష్ట్రాలలో కొన్ని కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, హిమాచల్ ప్రదేశ్ కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. అలాంటి రాష్ట్రాలలో జరిగినటువంటి నేపథ్యంలో హైకోర్టు స్పీకర్కి ఆమోదిస్తే స్పీకరు తన ఓన్ డిసిషన్ తీసుకున్నాడు వేరే రాష్ట్రంలో. అప్పుడు కోర్టు ఏం చేసింది, స్పీకర్ జడ్జిమెంట్ కాదు, స్పీకర్ ఏం జడ్జి కాదు, ఆయన డిసిషన్ ఇక్కడ చెల్లదు, స్పీకరు వాళ్ళకి సంబంధించిన పార్టీ వ్యవహారాలు చూసుకునే అవకాశం ఉంటుంది తప్ప, I mean వాళ్ళకి సంబంధించిన అధికారానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల వ్యవహారం చూసుకునే అవకాశం ఉంటుంది తప్ప ఈ డిక్లరేషన్ స్పీకర్ ఇయ్యలేడు అనేటటువంటి నేపథ్యంతో సుప్రీంకోర్టు తొంభై రోజుల పాటు ఒక డెడ్ లైన్ పెట్టినారు. తొంభై రోజులలో ఈ డిసిషన్ తీసుకుంటాం, తొంభై రోజులలో అయిపోతుంది అనేటటువంటి అంశాన్ని వేరే రాష్ట్రాలలో తీసుకున్నారు. సో ఇప్పుడు హైకోర్టు స్పీకర్ సార్ చేతిలో నాలుగు వారాల టైం పెట్టినారు. ఈ నాలుగు వారాలలో అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ స్పీకర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీళ్ళు ముగ్గురు, ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నాడు, తర్వాత దానం నాగేందర్ అంశం అయిపోయిన తర్వాత ఇప్పుడు తెల్లం వెంకట్రావు ఉన్నాడు, తెల్లం వెంకట్రావు తర్వాత కడియం శ్రీహరి. ఆల్రెడీ మొన్న దానం నాగేందర్ ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఖైరతాబాద్ కి సంబంధించినట్టు, అంటే I mean Secunderabad కి సంబంధించినటువంటి పార్లమెంట్ సీటుపై పోటీ చేసే ప్రయత్నం చేసిండు. కానీ దానం నాగేందర్ ఓడిపోయినటువంటి ఆ ఘటన కూడా మనం చూసినాం. ఆయన కాంగ్రెస్ నుండి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిండు. దానం నాగేందర్ అక్కడ గెలవలేకపోయిండు. ఇప్పుడు ఎంపీలో ఎన్నికలలో పోటీ చేసి ఓడిపోయినటువంటి దానం నాగేందర్ రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే అనర్హత వేటుపడి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేసి మళ్ళా ఉప ఎన్నికలు కనుక వస్తే దానం నాగేందర్కి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఖైరతాబాద్ నుండి పోటీ చేపిస్తే ఆయన గెలిచే అవకాశం ఉంటుందా? దాదాపు పార్లమెంట్ ఎన్నికలలో దానం నాగేందర్కి ఇరవై ఐదు వేల ఓట్లు రాలేదు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓట్స్ రాలే. ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ పోటీ చేపిస్తే దానం నాగేందర్ను మళ్ళీ ఉప ఎన్నికలలో అనర్హత వేటు కనుక ముగ్గురు మీద పడితే దానం నాగేందర్ ఖైరతాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలుస్తాడా? కాంగ్రెస్ సీట్ వచ్చే అవకాశం ఉందా? తర్వాత ఏది కడియం శ్రీహరికి సంబంధించి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన విషయంలో కూడా కడియం శ్రీహరి కింద పడి మీద పడి గెలిచిండు. Kadiyam Srihari B R S party ticket ఇస్తే వాళ్ళ బిడ్డకు టికెట్ రిటర్న్ ఇచ్చేసిండు. కడియం శ్రీహరి ఎవరు ఎవరికి సంబంధించినటువంటి గుర్తుపైన, కారు గుర్తుపైన గెలిచిండు, బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచిండు. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ లో పోయిండు. మరి కడియం శ్రీహరిని స్టేషన్ ఘన్పూర్ లో పోటీ చేపిస్తే మళ్ళా గెలుస్తాడా? తెల్లం వెంకట్రావు భద్రాచలం నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేపిస్తే మళ్ళా గెలుస్తాడా? గెలుస్తాడా గెలవడా? నాకు ఒక డిక్లరేషన్ ఇవ్వమని చెప్పి అధిష్టానం అడిగే ప్రయత్నం చేసిందట కాంగ్రెస్ కి సంబంధించిన నేతలతో. రేవంత్ రెడ్డిని గతంలో కాంగ్రెస్ కి సంబంధించిన అధిష్టానం ఒక కీలకమైనటువంటి ఆర్డర్స్ పాస్ చేసి ఆదేశం ఇచ్చి మళ్ళీ దొల్లిరనే చర్చ వినబడ్డది. రేవంత్ రెడ్డి ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా కూడా, ఆయన ముఖ్యమంత్రిగా లేనప్పుడు, ఆయన పీసీసీగా ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఢిల్లీ పోయినా కూడా దాదాపు రెండు మూడు రోజులు ఉంటుండే. కానీ ఆదివారం పోయినటువంటి రేవంత్ రెడ్డి సోమవారానికి ఎందుకు వచ్చేసిండు? సాయంత్రం, ఆదివారం సాయంత్రం పోయిండు, సోమవారం సాయంత్రం వచ్చేసిండు. అంటే ఢిల్లీలో రేవంత్ రెడ్డికి కొంత చెడింది, అధిష్టానంతో రేవంత్ రెడ్డికి కొంత ఏదో ఘర్షణ వాతావరణం కనబడుతుందనే చర్చ వినబడుతున్నది. అధిష్టానానికి రేవంత్ రెడ్డి డిసిషన్స్ కొన్ని నచ్చట్లేదు అనే కోణాలు వినబడుతున్నాయి. కొంత సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ఈ అంశం, ఈ టాపిక్ ప్రచారం అవుతున్నది. చాలా సీనియర్ జర్నలిస్టులు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ప్రధానంగా మాట్లాడుతున్నటువంటి అంశం ఇది. సో ఈ విధంగా జరుగుతూ ఉందని చెప్పి, సో ఇప్పుడు ఒకటే అంశం తెరపైకి తెస్తున్నది అధిష్టానం. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను ఈ అనర్హత వేటుకు సంబంధించిన అంశం ఈ కోర్టులు లేకపోతే ఉప ఎన్నికలు, మళ్ళీ ఎన్నికలు వస్తే అరవై కోట్లు డెబ్బై కోట్లు ఖర్చు పెట్టాడు, ఇదంతా పంచాయతీ వద్దు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మళ్ళీ రిటర్న్ పంపించేయండి, మళ్ళీ అదే బీఆర్ఎస్ పార్టీలకు తోలురు, ఇక ఇదంతా వద్దు కథ అని చెప్పి రేవంత్ రెడ్డితో అధిష్టానం మాట్లాడే ప్రయత్నం చేసిందట. అధిష్టానం రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిందనే చర్చ వినబడుతున్నది. ఎలాంటి పంచాయతీ లేకుండా ఒకేసారి బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకుందామనే ఆలోచన ఉంటే, ఆ సత్తా ఉంటే మీరు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకోండి. కానీ ఈ కోర్టులు ఈ పంచాయతీలను ఉంటే ఎమ్మెల్యేలను తీసుకోకండి, అవసరం లేదు మనకి పంచాయతీ అని చెప్పి మల్లికార్జున ఖర్గే రేవంత్ రెడ్డితో డిస్కస్ చేశారనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ నిజంగానే అనర్హత వేటు కనుక పడ్డదనుకో, మూడు నియోజకవర్గాలలో మూడు ఉప ఎన్నికలు వస్తే ఎంత కాదన్న నియోజకవర్గానికి యాభై నుండి అరవై కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. అట్లా ఖర్చు పెట్టుకోవాలి పార్టీ, మళ్ళీ ప్రచారం చేయాలి, బువ్వ పెట్టాలి, కత్తుంటది, ఓ మొత్తం కాళ్ళ గజ్జలు కట్టినట్టు తిరగాలి, అన్ని నియో అన్ని నియోజకవర్గాలు ఉన్న అన్ని మండలాలు తిరగాలి, అన్ని సంబంధించినటువంటి అన్ని తిరగాల. ఓ పెద్ద రిస్క్తో కూడినటువంటి పని ఇది. రిస్క్తో పాటు డబ్బులు కూడా ఖర్చు అవుతాయి, ఎనర్జీ వేస్ట్ అవుతుంది. మళ్ళా రాహుల్ గాంధీ రావాలి, మళ్ళా ప్రియాంక గాంధీ రావాలి, మళ్ళా మల్లికార్జున ఖర్గే వచ్చి ఇక్కడికి వచ్చి ప్రచారం చేయాలి, ఇదంతా పెద్ద కథ. ఒకవేళ అనర్హత వేటు పడ్డదనుకో, తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్దేశంగా తీసుకొని పక్క రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ని దూషించేటటువంటి అవకాశం ఉంటుంది. మీ గవర్నమెంట్ తెలంగాణలో ఉంది, గవర్నమెంట్ తెలంగాణలో ఉన్నటువంటి పార్టీ ఇబ్బంది పడతా ఉంది, ముగ్గురు ఎమ్మెల్యేల పైన కోర్టు సంచలన డిసిషన్ తీసుకొని ముగ్గురిని ఖతం చేసి పడేసినారు, ఇప్పుడు మళ్ళా ముగ్గురు ఉప ఎన్నికలు వచ్చినాయి, మీ కాంగ్రెస్ పార్టీ చక్కగా లేదు అని చెప్పి పక్క రాష్ట్రాలలో ఎవరైతే గవర్నమెంట్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ ని కూడా ప్రతిపక్షం దూషించేటటువంటి అవకాశం ఉండొచ్చనే చర్చ వినబడుతున్నది. ఇక్కడ కనుక అనర్హత వేటు పడ్డదనుకో, ఏ ఏ వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ కూడా అధికారంలో ఉన్న పార్టీని ప్రతిపక్షం తిట్టే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ పక్క రాష్ట్రాలలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు కాంగ్రెస్ లోకి చేరినాయి అనుకో, అట్లా కూడా ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలపైన అనర్హత వేటు వేసే అవకాశం ఉండొచ్చు కదా. అంటే ఇక్కడ జరిగితే పక్క రాష్ట్రాలలో కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వైదొలిగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ కోర్టులు పంచాయతీ అంతా మనకొద్దు, వాళ్ళతో వచ్చేది లేదు పోయేది లేదు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉండండి, మీరు అధికారంలో ఉండండి, ఎవరు ఎమ్మెల్యేని వాళ్ళని వెనక్కి పంపించండి అని చెప్పి అధిష్టానము డిక్లరేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుందట. నిజంగానే మీరు లేదు లేదు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు, మేము నిజంగానే ఎమ్మెల్యేలను తీసుకుంటే కొంచెం స్ట్రెంత్ పెరుగుతుందని అనుకుంటే, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను లేదు ఇంకా పది మంది ఆల్రెడీ వచ్చేసి ఇంకో పది మందిని తీసుకుంటే అయిపోతుంది అని ఒకవేళ మీరు భావిస్తే ఒకేసారి బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకుని అంటున్నట్ట అధిష్టానం. సిఎల్పిలోకి విలీనం చేసుకోవాలంటే ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు కేసీఆర్ దగ్గర ఉన్నారు. ముప్పై తొమ్మిది మంది గెలిస్తే దాంట్లోకి వెళ్ళి పది మంది వేయరు అనుకుందాం. పది మంది పోతే దాదాపు ఇరవై ఎనిమిది మంది, దీంట్లోకి వెళ్ళి పదహారు మందిని తీసుకోవాలి రేవంత్ రెడ్డి. పదహారు మందిని తీసుకుంటే కేసీఆర్కి ఇంకా పదమూడే మిగులుతాయి. అలాంటప్పుడు ఏమైతే బీఆర్ఎస్ ఎల్పీ అనేది విలీనం అవుతుంది. బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అయిపోయి సిఎల్పిలో కలుస్తుంది. సిఎల్పిలో కలిసినప్పుడు కేసీఆర్ అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేయలేడు, ఆయన ప్రతిపక్షంలో ఆయన తలలేపలేడు, ఆయన ప్రతిపక్ష పార్టీ హోదా పోతుంది, అపోజిషన్ లీడర్ పదవి పోతుంది, అసలు ఈ పార్టీ ప్రతిపక్షంలో ఉండదు. బీఆర్ఎస్ ప్రతిపక్షం అనేటటువంటి పాత్రను కోల్పోతుంది. ప్రతిపక్ష పాత్ర ఉండాలంటే మినిమం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు పైచిలకు ఉండాలి. కానీ ఒకవేళ పదహారు మంది కనుక రేవంత్ రెడ్డి తీసుకుంటే వీళ్ళ పదమూడు మిగులుతాయి ఇరవై ఎనిమిదిలోకి వెళ్ళి. కాబట్టి ఈ ఉపాయం కట్టమనే ఆలోచనలో అధిష్టానం చెప్పిందట. సో రేవంత్ రెడ్డి రేపు మళ్ళీ ఢిల్లీ వెళ్ళేటటువంటి అవకాశం కనబడుతున్నది. రేపు మళ్ళీ ఢిల్లీ ప్రయాణానికి సిద్ధమవుతుందనే చర్చ వినబడుతున్నది. సో రేవంత్ రెడ్డి ఈ సిఎల్పి విలీనం అంటే ఈ బీఆర్ఎస్ ఎల్పీ నుండి సిఎల్పిల విలీనానికి సంబంధించిన విషయం, అనర్హత వేటుకు సంబంధించిన అంశం, మంత్రి వర్గ విస్తరణకు సంబంధించినటువంటి అన్ని అంశాలపైన రేపు మళ్ళీ డిక్లరేషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉందని చర్చ వినబడుతున్నది. గతంలోనే ఆదివారం రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదిహేను మంది లిస్ట్ ఇచ్చిందట. ఎవరెవరిని మంత్రి పదవిలో పెట్టాలి, ఎవరిని పెడితే బాగుంటుంది, ఇది మీరే డిక్లేర్ చేయమని చెప్పి అధిష్టానం చేతిలో పెడితే అధిష్టానం ఒక డిక్లరేషన్ ఫామ్ రెడీ చేసి పెట్టినారు. ఎవరెవరి పేర్లు ఎవరు ఉండాలా, ఏ దేని దేనికి ఏ పోస్ట్ అయితే సెట్ అవుతుంది, ఏ ఏ పోస్ట్కి ఎవరు సూట్ అవుతారు అనే ఆలోచనతో అధిష్టానం డిక్లరేషన్ చేసింది. డిక్లరేషన్ ఫామ్ ని రేవంత్ రెడ్డి తీసుకురావడానికి రేపు పోయేటటువంటి అవకాశం ఉంది ఢిల్లీకి అనే చర్చ వినబడుతున్నది. సో ఎప్పటి నుండో అధిష్టానం రేవంత్ రెడ్డి పైన సీరియస్ గా ఉంది. రేవంత్ రెడ్డి డిసిషన్స్ ని అధిష్టానం ఒప్పుకుంటలేదు. ఆయన ఒంటరి పోకడా ఎవరిని పట్టించుకోకుండా పోవడము, ఇష్టానుసారంగా ఆయన ఆలోచనలు ఇష్టానుసారంగా ఆయన డిసిషన్స్ తీసుకుంటా ఉండడాన్ని కోణంతో అధిష్టానం కొంత సీరియస్ గా ఉంది, కొంత వార్నింగ్ ఇస్తా ఉందనేటటువంటి ఒక కోణాలు కూడా వినబడుతున్నాయి. ఎందుకంటే బాన్సువాడకు సంబంధించిన ఎమ్మెల్యేను రేవంత్ రెడ్డి ఇంటి పోయి కండగప్పిండు, కడియం శ్రీహరిని రేవంత్ రెడ్డి పార్టీలోకి తీసుకున్నాడు, తర్వాత దానం నాగేందర్ని రేవంత్ రెడ్డి పార్టీలో తీసుకున్నాడు, తెల్లం వెంకట్రావుని రేవంత్ రెడ్డి పార్టీలో తీసుకున్నాడు, వీళ్ళందరినీ రేవంత్ రెడ్డి గూడెం మహిపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి పార్టీలోకి తీసుకున్నాడు, వీళ్ళందరినీ కూడా రేవంత్ రెడ్డి హైర్ చేసుకున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలను అధిష్టానం అడిగినా కూడా మాకు తెలియదు సార్, రేవంత్ రెడ్డి సారే పార్టీలోకి తీసుకుంటా ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మాకేం అవసరం, మాకేం మేము ఎన్ని డిసిషన్స్ చెప్పినా కూడా ఆయన వింటలేడు, ఎన్ని సజెషన్స్ సజెషన్స్ ఇచ్చినా కూడా ఆయన పట్టించుకుంటలేడు, ఆయన ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నాడు, మేమేం చేయాలనేటటువంటి కోణంతో కాంగ్రెస్ నేతలు చెప్పే అవకాశం కనబడుతుంది. అంత వాళ్ళ ఇష్టం నడుస్తుంది, వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారు అనేటువంటి అంశంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అధిష్టానం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం చేస్తున్నారట. సో రేవంత్ రెడ్డి సార్ మాత్రమే ఓన్ డిసిషన్స్ తీసుకుంటా ఉన్నాడనే చర్చ వినబడుతున్నది. రేపు మళ్ళీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయేటటువంటి అవకాశం కనబడుతుంది. రేపు ఢిల్లీ ప్రయాణంలో ఎలాంటి కోణాలు వినబడబోతున్నాయి, రేవంత్ రెడ్డి ఏమని మాట్లాడబోతున్నాడు, ఏం జరగబోతుంది రేపు ఢిల్లీలో అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.